మాజీ ఎమ్మెల్యే గారు గడిచిన 3 దినముల నుంచి గోపవరము ఉప ఎన్నిక గురించి ప్రెస్ మీట్ పెట్టి నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికలకు ఒక పిస్టేట్ తీసుకొని నానా రభస సృష్టించినాడని ప్రెస్ మీట్లో చెప్పిందే చెప్పడం జరిగింది. అయ్యా రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారు, నీ దగ్గర ఉన్న 19 మంది వార్డు నెంబర్లు నీ పార్టీకి చెందిన వారు, నీ వారు అవునా కాదా? నీ దగ్గర నుంచి 6 మంది తెలుగుదేశం పక్క వరదరాజులరెడ్డి తిట్టు వచ్చినారంటే ఉద్దేశం ఏమిటి? నీ పద్ధతి సరిగా లేక వాళ్లకు సరైన అవగాహన కల్పించకుండా అవమానపరిచి వారి యొక్క పనులు చేయకపోతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చి పెద్ద ఆయన సమక్షంలో చేరడం అయింది. వారు కూడా ఒక మహిళ బీసీలు అనే ఉద్దేశంతో నంద్యాల వరదరాజులరెడ్డి గారు వాళ్ళు సహాయం చేయాలి అనే ఉద్దేశం తప్పక అది ఏదో పెద్ద పదవి అనేది కాదు. వాస్తవానికి తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు ఎన్నుక. ఆ ఉద్దేశంతో నంద్యాల వరదరాజులరెడ్డి బీసీ మహిళ కాబట్టి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ ఎన్నికలో పోటీ చేయడం జరిగింది తప్ప, మీరు పదే పదే చెప్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారు, ఒక చిన్న ఎన్నిక రభస సృష్టించినారని మీరు చెప్తున్నారే, మరి మీరు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మీ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు కొత్తపల్లె సర్పంచ్ శివచంద్రారెడ్డి మీ పార్టీకి చెందినవాడా కాదా? అతని కొడుకు పైన వార్డు నెంబరుకు మీ అనుచరుతో పోటీ చేయించినది నిజమా కాదా? కోట్లు డబ్బు ఖర్చు పెట్టినా కూడా నీ అనుచరుడు ఓడిపోయినాడా లేదా? ఇది సమాధానం చెప్పండి. వరదరాజులరెడ్డి తమ్ముడు రాఘవరెడ్డి కుమారుడు రవిరెడ్డి హైదరాబాదులో ఉంటే అతని దగ్గరికి పోయి కారు లోన్ ఇప్పించుకునేవా లేదా? లోన్ ఇప్పించుకొని మా గురువు నంద్యాల వరదరాజులరెడ్డి స్టిక్కర్ వేసుకుంటూ కదయ్యా, ఆ రోజు మంచివాడు దేవుడు అంటివి. బహిరంగ సభలో ఏం చెప్పినారు మీరు? నంద్యాల వరదరాజులరెడ్డి నా రక్తము నా ప్రాణం అంటివి, చెయ్యి నరుక్కుంటా అంటివి కదయ్యా. ఇది రాజకీయంలో ఉండాల్సిన పనులు అయ్యి బాగుండేప్పుడు దేవుడు అంటివి, మనస్పర్ధలు వచ్చినప్పుడు దయ్యం అంటారా మీరు? ఇది ఏమన్నా సబబా? మరి ఒక మాట అంటున్నారు మీరు, నంద్యాల వరదరాజులరెడ్డి మీద ఎప్పటికైనా గొడవకు సిద్ధమే అన్నారు. అది దేనికి సంకేతం అండి? వరదరాజులరెడ్డి గారు 2,60,000 మంది ప్రతినిధి ప్రొద్దుటూరుకు. ప్రజలు ఓట్లేస్తే ఆయన గెలిచినాడు. మళ్ళీ 2,60,000 మంది మీకు గొడవకు సిద్ధమా మీరు? నంద్యాల వరదరాజులరెడ్డి 85 సంవత్సరాలు. ఈ రకంగా గొడవ సిద్ధం అనే సంకేతం యాడికి పోతుంది? ప్రొద్దుటూరు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు, శాంతి భద్రతకు ఘాతం కలిగిస్తుంది. మీరు ఒక శాసనసభ్యుడు మాజీగా ఉన్నారు, రెండు పర్యాలు. మీరు ఏమి సంకేతం ఇస్తున్నారు? రాజకీయం అంటే శాంతి పద్ధతిగా మాట్లాడాలా?
ప్రొద్దుటూరులో ప్రజలందరూ అసహించుకుంటున్నారు మీ భాష. చెడ్డవాడైతే 6 సార్లు గెలుస్తాడా? ఎట్లా గెలుస్తారు సార్? ఇదేమన్నా పద్ధతే? మాట మాట్లాడేటప్పటికి ఎదుటి మనిషికి, ప్రజలకు గాయం తగులుతుంది. అది చూసుకొని మాట్లాడాల. రాజకీయంలో ఈరోజు మీరు ఉంటారు, వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. భాష భావ్యంగా మాట్లాడాలా. మనం ఏమి మాట్లాడినా కూడా ప్రజలకు ఉపయోగపడైన మాటలు మాట్లాడాలి. కానీ తప్పు చేసినప్పుడు ఏలు ఎత్తి చూపాలా. అనవసరంగా సరిపోదనే భాష మాట్లాడడం మంచిది కాదు. ప్రొద్దుటూరులో ప్రజలు శాంతి కాముకులు, చాలా రెస్పెక్టెడ్ పర్సన్స్ ప్రొద్దుటూరులో ప్రజలు. ఏమి మాట్లాడరు, అవసరానికి భూలోకంలోకి తొక్కుతారు ప్రజలు ఓట్ల రూపంలో. ఇది గ్రహించే నంద్యాల వరదరాజులరెడ్డి గారైనా, రాచమల్ల శివప్రసాద్ అయినా, ఎవరైనా రాజకీయ నాయకులు ప్రజలతో సంకేతంగా ఉండాలా, ప్రజలకు సేవ చేయాలా, ప్రజలతో నడుచుకోవాలా. కానీ శాంతి భద్రతలు విఘాతం కలిగించేదానికి ప్రయత్నం చేయొద్దు. క్రికెట్, మట్కా, ఇది సత్యం సార్. నువ్వు నేను చెప్పేది కాదు, ప్రజలందరికీ తెలుసు. క్రికెట్ బుక్కీలతో మీకు సంబంధాలు ఉన్నాయనేది ప్రజలందరికీ తెలుసు, వాళ్ళకి తెలుసు, నీకు తెలుసు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఒక వ్యక్తి మీద అవాస్తవాలు చెప్పేటప్పుడు నిజమైన ఆధారాలతో చూపిస్తే బాగుంటుందని ఈ ప్రెస్ మీట్లో మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.